పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇటీవల కాలంలో మనము అనేక మంది R.C.M గురువులు, ఫాదర్స్ జాన్ వెస్లీ అన్నగారు చేసిన దాని మీద వీడియోలు చేయటం జరిగింది. ఈ వీడియోలు చూసిన అనేక మంది ఏమన్నారంటే రెండు మాటలు మాట్లాడుతున్నారు. మతోన్మాదులు యేసు ప్రభుని దూషించినప్పుడు, మరియమాతని ద్వేషించినప్పుడు ఏమైపోయారు? ఇప్పుడు పాస్టర్స్ కలిసి మరియమాతను ఒక మాట అంటే మా మీద విరుచుకు పడుతున్నారు, మా మీదకి వీడియోలు చేస్తున్నారు అన్న మాట అన్నారు. ఆ తర్వాత ఏమన్నారంటే R.C.M వాళ్ళు ప్రొటెస్టెంట్స్కి వ్యతిరేకులు. ఆ తర్వాత ఏమన్నారంటే ఆ మతోన్మాదులకి సన్నిహితులు, మరి వాళ్ళ ఆచారాలు ఆచరిస్తారని చెప్పేసి అనటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ముమ్మాటికి తప్పు. ఇది ముమ్మాటికి తప్పు. ఎందుకు తప్పు అంటే ప్రపంచంలో ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని దేశాలు ఉన్నా, ఎన్ని ప్రాంతాలు ఉన్నా కథోలిక అధికారులకు కానీ కథోలిక సంఘానికి తెలిసింది ఒకటే, R.C.M సంఘానికి తెలిసింది ఒకటే, ప్రేమించటం. ఎందుకు అంటే యోహాను శుభవార్తలో 13వ అధ్యాయంలో 34, 35 వచనాలు పలికితే యేసు ప్రభు వారు అన్నారు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు కూడా ఒకరిని ఒకరిని ప్రేమించుకోండి. మీరు ఇలా ఒకరిని ఒకరు ప్రేమించుకోవటం వల్ల నా శిష్యులు అవుతారని యేసు ప్రభు పలికారు. అందుకే పోపు గారైనా, బిషప్ గారైనా, ఫాదర్స్ అయినా, అమ్మగారులైనా, ఉపదేశులైనా, సంఘ పెద్దలైనా ఏ మతాన్ని ద్వేషించరు, ఏ మతాన్ని దూషించరు, ఎవరి గురించి చులకనగా మాట్లాడరు. అయితే ఇప్పుడు పాయింట్ ఏంటి అని అంటే, ఈ R.C.M ఫాదర్లు అందరూ కూడా ఈ ప్రొటెస్టెంట్కి వ్యతిరేకులు, అందుకే మరి ఇలాంటి వీడియోలు చేశారని అన్నారు. దీనికి నేను ఒప్పుకోను, నేనే సాక్ష్యం చెప్తాను, వినండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మొట్టమొదటిది, 2016 సంవత్సరంలో నేను పరిచర్య చేస్తున్న ఒక గ్రామంలో 30 సంవత్సరాల దేవాలయ పండగ చేసుకుంటున్నప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి వివిధ శాఖలకు చెందిన పాస్టర్స్ అందరిని పిలిపించి ఒకే వేదిక మీద ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్న వాక్యం పంచటం జరిగింది. మరి ప్రొటెస్టెంట్స్కి వ్యతిరేకులైతే నేను అలా చేయను కదా. అలాగే ఏ R.C.M గురువు వ్యతిరేకి కాదు. ఇంకా మీరు చెప్పుకుంటే మరి ఒకసారి ఒక గ్రామానికి మన గుంటూరు పీఠాధిపతులు భాగ్యి గారు వచ్చినప్పుడు మరి అనేక మంది దగ్గర దగ్గర 30 మంది పాస్టర్స్ ని పిలిచి వాళ్ళని వేది మీదకి పిలిపించి వారి చేత శాలువా కప్పించి వారికి ఒక బహుమానం ఇవ్వటం జరిగింది. ప్రొటెస్టెంట్స్ కి వ్యతిరేకులైతే బిషప్ గారు అలా చెయ్యరు కదా.
ప్రియ దేవుని బిడ్డలారా, మూడో సంఘటన చెప్తున్నా వినండి. కోవిడ్ వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరంలో ప్రార్థన లేక, మందిరాలు లేక సేవకులందరూ బాధపడుతూ ఉన్నప్పుడు మరి నేను పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో అలాంటి పాస్టర్స్ అందరిని పిలిపించి వారికి కావలసిన నిత్య అవసరాలు ఇవ్వటం అనేది జరిగింది. దేవుని బిడ్డలారా, వ్యతిరేకులైతే ఇలా చెయ్యరు కదా. ఇంకా మీకు చెప్పాలి అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మరి ఒకసారి ఒక పాస్టర్ గారు ఒక చిన్న మందిరాన్ని నిర్మించుకొని ఆ మందిర ప్రారంభోత్సవానికి నన్ను పిలిచినప్పుడు, అందులో ప్రధానమైన వ్యక్తిగా నన్ను పిలిచినప్పుడు అక్కడికి వచ్చినటువంటి పాస్టర్స్ అందరితో కలిసి దానిని ప్రతిష్ఠించటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అదేవిధంగా ఇటీవల కాలంలో ఓ పాస్టర్ గారు నన్ను వారి సంఘానికి దేవుని వాక్యము బోధించటానికి పిలిస్తే నేను అక్కడికి వెళ్ళటం జరిగింది, దేవుని వాక్యం బోధించటం జరిగింది. ఈ సంఘటనలన్నీ నేను మీకు ఎందుకు చెబుతున్నానంటే, R.C.M పోపు గారైనా కావచ్చు, లేకపోతే బిషప్ గారైనా కావచ్చు, లేకపోతే ఫాదర్స్ అయినా వాళ్ళు ఎవరికి వ్యతిరేకులు కాదు, వాళ్ళు ఎవరిని ద్వేషించరు అనేటటువంటిది ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి రెండో మాట అంటారు, మరి పాస్టర్స్ మరియమ్మ గారి గురించి చెడుగా మాట్లాడినప్పుడు మీరు వీడియోలు చేశారు కదా, అన్యులు మరి రియాక్ట్ అయినప్పుడు లేదా మతాన్మాదులు రియాక్ట్ అయినప్పుడు దేవుని బిడ్డలారా ఎందుకు మీరు రియాక్ట్ అవ్వలేదు అన్న మాట అన్నారు. నిజమే, యేసు ప్రభు వారు ఏమంటారు? సువార్తను బోధించండి, విశ్వసించి బాప్తిజమము పొందువాడు లేదా జ్ఞానస్నానము పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధించబడును అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మన బాధ్యతగా మనం చెప్పాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, బలవంతంగా రమ్మంటే రారు, బలవంతంగా పొమ్మంటే పోరు. సో కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, ఇక్కడ ఒక ఈ తప్పుడు ఆలోచన దయచేసి తీసివేయండి. ఏంటి తప్పుడు ఆలోచన అంటే, R.C.M వాళ్ళు మతోన్మాదుకి స్నేహితులు అని, ప్రొటెస్టెంట్స్కి వ్యతిరేకులు అనేటటువంటి ఆ తప్పుడు ఆలోచన, తప్పుడు అవగాహన తీసివేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం చెప్తా వినండి. 2024 సంవత్సరంలో విజయవాడలో ఎక్యుమెనికల్ కౌన్సిల్ అనేటటువంటిది ఒకటి జరిగింది, మీటింగ్ జరిగింది. ఎక్యుమెనికల్ మీటింగ్ అనేటటువంటిది ఏంటంటే, 2020 సంవత్సరంలో ఫ్రాన్సిస్ పోప్ గారు ఏమన్నారంటే, అందరినీ ఆహ్వానించండి, మనమందరం యేసు ప్రభు దేహము అని చెప్పేసి మరి ఎక్యుమెనికల్ అనే లెటర్ రాయటం జరిగింది. అంటే దీన్ని చెప్తున్నాను వినండి. సో ఒకసారి విజయవాడలోనే అందరూ కూడా మరి కథోలిక R.C.M bishop గారు వచ్చారు, మరి అదే విధంగా సాల్వేషన్ ఆర్మీ బిషప్ గారు వచ్చారు, సిఐసి బిషప్ గారు వచ్చారు, లూథరన్ బిషప్ గారు వచ్చారు, ఈ విధంగా బేతేలు వాళ్ళు వచ్చారు, రకరకాల మంది వచ్చి కూర్చున్నారు. అందరూ కూర్చొని మనందరిది ఒకే దేవుడు, ఒకే విశ్వాసం, ఒకే తండ్రి, ఒకే ఆత్మ, చిన్న అండర్స్టాండింగ్ డిఫరెన్సెస్ వల్ల మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఇక నుండి ఈ ప్రొటెస్టెంట్ అనే పదం తీసేద్దాం, మనమందరం ఒకటే అనేటటువంటిది ఆనాడు మరి పెద్దలందరూ కలిసి కూర్చొని చెప్పడం జరిగింది. దానికి సాక్ష్యం నేనే, ఆ మీటింగ్లో నేను కూడా పాల్గొన్నాను. అయితే క్రైస్తవులారా చాలా జాగ్రత్తగా వినండి, క్రైస్తవ సేవకులారా వినండి, క్రైస్తవ బోధకులారా వినండి. మొట్టమొదటిది, R.C.M ఫాదర్లో అటు అన్యులకైనా, అటు హైందవులకైనా, ఇటు ముస్లిమ్స్కైనా, ఇటు ప్రొటెస్టెంట్స్కైనా ఎవరికి వ్యతిరేకులు కాదు, అందరికీ సన్నిహితులే. ఎందుకు అనగా యేసు ప్రభు వారు అన్నారు, నేను అందరిని ఎట్లాగైతే ప్రేమించానో మీరు కూడా ఒకరిని ఒకరు అట్లాగే ప్రేమించండి అనేది చెప్పటం జరిగింది. కాబట్టి ఎవరిని కూడా వ్యతిరేకించటం లేదు, ఎవరిని దూషించటం లేదు, ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి మరి తప్పుగా అర్థం చేసుకోవద్దు, తప్పుగా ప్రకటించటం కూడా మంచిది కాదు అనేది. ఇక క్రైస్తవ సేవకులకి నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు సేవకులమైన మనమే ఒకరిని ఒకరు దూషించుకుంటూ, ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ, ఒకరిని గురించి ఒకరు చులకనగా మాట్లాడుకుంటూ, ఒకరిని ఒకరు రోడ్డు పాలు చేసుకుంటున్నప్పుడు శత్రువుకి, సాతానుకి, మతోన్మాదులకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం. అవసరమా? మనం ఆరాధించేది ఒకే దేవుణ్ణి, మనము ప్రార్థన చేసేది ఒకే దేవుడికి, మన విశ్వాసం ఒకటైనప్పుడు, మనం అందులోనే కలిసికట్టుగా వెళ్ళినప్పుడు దుష్టుడికి అవకాశం ఉండదు. ఆదిమ సంఘం ఏం చెప్పింది? ఒకే హృదయము కలిగి, ఒకే విశ్వాసము కలిగి, ఒకే రొట్టెని విరుచుతూ, ఒకే దేవునికి ప్రార్థన చేస్తూ వారికి కలిగి ఉన్న దాన్ని పంచుకున్నారని పలికారు. కాబట్టి ప్రియమైన యూట్యూబ్ వీక్షకులారా లేదా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. కథోలిక సంఘములో ఉన్న పోపు గారు కావచ్చు, బిషప్ గారు కావచ్చు, గురువులు కావచ్చు, ఎవరైనా కావని ప్రొటెస్టెంట్కి వ్యతిరేకులు కాదు. అలాగని దేవుని బిడ్డలారా ఎవరికి వ్యతిరేకులు కాదు. ఈ కథోలిక సంఘం అనేది అందరినీ ప్రేమిస్తుంది, అందరినీ ఆహ్వానిస్తుంది, అందరినీ కలిసికట్టుగా పనిచేయమని చెబుతుంది దేవుని బిడ్డలారా. ఎందుకంటే సమాజంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. గుడికి వచ్చిన వాళ్ళందరూ మంచోడు కాదు, గుడికి రాని వాళ్ళు అందరూ చెడ్డోడు కాదు. అలాగే అని చెప్పేసి గుడికి వచ్చే వాళ్ళందరూ గుడికి రానోళ్ళు పరిశుద్ధులు కాదు, గుళ్ళో ఉన్నవాడు మంచోడు కాదు. ఈ సమాజంలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. సో ఈ కథోలిక సంఘం ఏం చేస్తుంది? అందరినీ యాక్సెప్ట్ చేస్తుంది, అందరినీ అంగీకరిస్తుంది. ఎందుకంటే యేసు ప్రభు వారే పలికారు, నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు అన్నారు. పౌలు గారు ఏమన్నారు? నీతిమంతుడు ఏ ఒక్కడు లేడు అని చెప్పేసి అని అన్నారు. కాబట్టి మనము ఎవరిని ద్వేషించకూడదు, ఎవరిని చులకనగా మాట్లాడదు, ఎవరి పేరు చెడగొట్టకూడదు. కాబట్టి అందరిని ఆహ్వానించాలి. యేసయ్య ఏమని చెప్పేశారు? ఆకలి కొని ఉన్న వారులారా నా దగ్గరికి రండి అన్నారు. భారముతో ఉన్న సమస్త జనులారా నా దగ్గరికి రండి అన్నారు. దప్పిక కొనిన వారులారా నా దగ్గరికి రమ్మన్నారు. అందరినీ ఆయన ఆహ్వానించారు. కానీ ఒక విషయం నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసయ్య ఏ మతాన్ని ద్వేషించలా, దూషించలా. ఆయన సత్యాన్ని ప్రకటించాడు, సత్యమును ప్రకటించాడు, తప్పులను సరిచేశాడు. ఈ రోజున కథోలిక సంఘము కూడా చిన్న చిన్న తప్పులు ఉన్నప్పుడు వాటిని సరిచేస్తుంది, అందరిని విశ్వాస పదములో నడిపిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కథోలికులు ప్రొటెస్టెంట్కి సన్నిహితులు కాదు, వాళ్ళకి వ్యతిరేకులు. మరి వీళ్ళకి అన్యులకి మతోన్మాదులకి స్నేహితులు అన్నటువంటి ఆలోచన తీసివేయండి. కథోలికులు అందరిని ప్రేమిస్తారు, అందరిని, అందరిని. ఇక్కడ అందరూ అంటే అన్ని మతాలు, అన్ని దేశాలు, అన్ని ప్రాంతాలు, అన్ని జాతులు, అన్ని కులాలు. మంచోడు చెడ్డోడు, చిన్నోడు పెద్దోడు, అన్యుడు క్రైస్తవుడు, అందరినీ ప్రేమించాడు. ఇలా ప్రేమించగలుగుతుంది. కాబట్టి ఇలాంటి ఆలోచన తొలగించి ఒకే విశ్వాసముతో ఒకే సంఘముగా ముందుకు సాగుదాం. అలాంటి శక్తి భగవంతుడు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.